హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Very good morning అండి. మరో saturday వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. saturday అంటే ఏముందండి, నాకైతే రొటీన్ పూజ. సో పూజ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాము. అలాగే temple ki వెళ్తాం కదండి saturday, అది కూడా మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇవాళ మా అబ్బాయికి హాలిడే కాబట్టి నేనైతే అలాగే మర్చిపోయి పడుకుని పోయానండి. saturday అని కూడా గుర్తు రాలేదు. సో చాలా లేట్గా అయితే లేచాను, 6:30 దాటింది లేచేసరికి. సో అందుకే గబా గబా బయట వాకిలి ఊడ్చేసి కల్లాపి చల్లి ముగ్గేసేసుకొని వచ్చేసి ఇల్లు క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత స్నానం చేసి వచ్చి గడపలు అయితే కడుక్కుంటున్నానండి. ఎందుకంటే లేట్ అయిపోయింది, మళ్ళీ మా వాళ్ళు కూడా ఆకలి అనేసి అంటారు. సో ఇవాళ ఇంకా నాకు తెలిసి బ్రేక్ఫాస్ట్ చేయించేసుకొని వెళ్ళడమే బెటర్ అని అనుకుంటున్నాను temple ki. సో బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి అయితే ఉందండి పిల్లల వరకు ఇడ్లీ పిండి పెట్టేస్తాను, చేయించేసుకొని వెళ్తాను. ఎలాగో లేట్ అయింది కాబట్టి. సో ఇవాళ అయితే కొంచెం లేటే అయిందని పూజకి. సో తులసి కొట్టు దగ్గర కూడా వాటర్ పోసేసి తులసి కొట్టు దగ్గర నిన్నటి ముగ్గు అవన్నీ ఉంటే క్లీన్ చేసేసుకొని మళ్ళీ మంచిగా తూడ్చేసేసుకొని తులసి కొట్టును కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకుంటున్నానండి. అలాగే అక్కడ ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ కూడా దీపం పెట్టుకుంటాం కదండి. సో ఇక్కడ కుబేర ముగ్గు వేసేసుకుంటానండి. నేను ఎక్కువ మటుకు కుబేర ముగ్గే వేస్తాను తులసి కొట్టు దగ్గర. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ లోపలికి వెళ్ళేసి నార్మల్ దీపారాధన లాగా దీపారాధన చేయాలి. మళ్ళీ అలాగే ఇవాళ పిండి దీపం ఒకటి పెట్టుకుంటాను కదండి. ఇవాళ పిండి దీపం వచ్చేసి 6th week అవుతుందండి. 7 వీక్స్ పెడతా అనేసి అనుకున్నాను, ఇంకొక వీక్ అయితే అయిపోతుంది అది కూడా. సో పిండి దీపం ఉన్నందుకు స్పెషల్ పూజ పిండి దీపంకి బాలాజీకి అంటే వెంకటేశ్వర స్వామికి చేసుకుంటున్నాను. సో ఇంకా బయట కూడా ముగ్గు వేసాను కానీ పసుపు కుంకుమ పెట్టలేదు. సో అది కూడా పెట్టేసుకొని గడపలు కూడా అన్నీ నీట్గా అలంకరించుకొని నార్మల్ దీపారాధన అయితే చేసుకున్నానండి. నార్మల్ దీపారాధన అయిపోయిన తర్వాత స్వామివారికి పిండి దీపంతో పూజ చేసుకుంటాను. సో మా వాళ్ళైతే లేవలేదండి, పడుకోనిలేండి హాలిడేనే కదా విద్వాన్కి అని చెప్పేసి నేను కూడా వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయట్లేదు. నాకు కూడా ప్రశాంతంగా పని అయిపోతుంది, అలాగే పూజ కూడా ప్రశాంతంగా చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో నార్మల్ దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఆ తర్వాత స్వామివారికి పిండి దీపం కోసము పీఠం వేసుకొని ఆ పీఠం కూడా అలంకరించుకొని స్వామివారి ఫోటో ఫ్రేమ్ పెట్టేసుకొని దాన్ని కూడా పూలతో అలంకరించుకొని అలా పూలతో అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటానండి. సో ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని.
Om namo Narayanaya.
Om Namo Narayanaya. Om Namo Narayana. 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 Om Namo Narayana.
మా వారి కోసం ఓట్స్ ఉప్మా అయితే చేశానండి. ఓట్స్ ఉప్మా చేసి ఇచ్చాను తనకి, తను తినేసాడు. సో temple ki అయితే వచ్చామండి. కొంచెం లేట్ అయినందుకు క్రౌడ్ ఉన్నారు, బాగానే ఉన్నారు జనాలు. సో మేమైతే ప్రదక్షిణలు చేసుకుంటున్నాము. చేసుకున్న తర్వాత కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా అర్చన అయితే చేయించుకుంటామండి. సో అర్చన చేయించుకుంటాము, కూర్చున్నామండి. అర్చనకి చాలామంది ఉన్నారని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో మేము వెళ్దామని చెప్పేసి అంతలోపు కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. తర్వాత మేము వెళ్ళి అర్చన చేయించుకొని వచ్చామండి. తర్వాత ప్రసాదాలు అయితే తీసేసుకొని తినేసామండి. మా వాడు అలిగాడండి, అల్లరి చేయొద్దు నాన్న గుళ్ళో, అలా చేయొద్దు అని చెప్పేసి గట్టిగా అన్నానని చెప్పేసి అలిగాడు. సో ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంటున్నారండి. ఒక జంట కూర్చొని చేయించుకుంటున్నారు. ఆ తర్వాత మేము రిటర్న్లో వచ్చేటప్పుడు రాజన్న టీ కొట్టు దగ్గర నేనైతే నాకు కాఫీ తీసుకున్నారు, ఆయన టీ తాగారండి. మా వాడు ఒక అమ్మాయితో ఆడుకుంటున్నాడు మంచిగా, కానీ ఫస్ట్ కొట్టాడు, కొట్టొద్దు నాన్న అని చెప్పగానే మంచిగా ఆడుకుంటున్నాడు. చాలా మంచిగా అనిపించింది. మా పెద్ద అబ్బాయి ఒకటి అది కావాలి ఇది కావాలని మా ఆయన బుర్ర తింటున్నాడు. ఫైనల్లీ ఏదో తెచ్చుకున్నాడు బిస్కెట్ లాంటిది, వాడికి బిస్కెట్ తీసుకున్నాడు. మేము టీ అండ్ కాఫీ తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. సో ఇదండి saturday వ్లాగ్ వచ్చేసి. ఇక్కడ చాలా టేస్టీగా ఉందండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు బాగా నచ్చింది, అందుకే మా వారు వెళ్దామా అన్నారు. నేను కూడా దానికి ఓకే అన్నాను. నాకు కాఫీ తీసుకున్నారు, ఆయన టీ తీసుకున్నారు. ఫుల్ వేడిగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. బేసికల్గా మనం కొంచెం టీ కాఫీ అంటే ఇష్టం కాబట్టి మనకు నచ్చుతుంది ఎలా ఉన్నా. సో ఇదండి ఇవాళ saturday వ్లాగ్ వచ్చేసి. మళ్ళీ మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తానండి. Please share and subscribe my channel. Thank you each and every one. Bye bye.